ఏపీ సచివాలయానికి సీఎం చంద్రబాబు రానున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు వివిధ శాఖలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహిస్తారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఉచిత ఇసుక సరఫరా కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పోర్టల్ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత సాయంత్రం ఏపీ సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను స్వయంగా ప్రారంభిస్తారు. మొత్తంగా సీఎం చంద్రబాబు ఈ రోజు సచివాలయంలోనే గడపనున్నారు. ఏపీ సచివాలయానికి సీఎం చంద్రబాబు రానున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు వివిధ శాఖలపై సీఎం సమీక్ష నిర్వహిస్తారు. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి, ఇవాళ ఏపీ సీఎం స్కెడ్యూల్ ఏంటి, వివరాలు ఎలా ఉన్నాయి?
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు సచివాలయానికి వస్తారు. కొన్ని కీలక అంశాలకు సంబంధించినటువంటి సమీక్షలు ఈ రోజు సచివాలయంలో ఉన్నాయి. ఏదైతే మధ్యాహ్నం ఉచిత ఇసుక విధానానికి సంబంధించినటువంటి పోర్టల్ ను ప్రారంభించబోతూ ఉన్నారు. అలాగే rural water supply, Jal Jeevan mission మీద కూడా ఈ రోజు సమీక్ష నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా రూరల్ వాటర్ సప్లై విషయంలో కొంత రాష్ట్రంలో ఎక్కడైతే వాటర్ సప్లై విషయంలో చాలా కూడా ఎక్కడ అందడం లేదు అనే వాదన ఉంది. అలాగే దీనికి సంబంధించి ఒక ప్రత్యేక టీం ని కూడా రెడీ చేసిన నేపథ్యంలో రూరల్ వాటర్ సప్లైకి సంబంధించినటువంటి అధికారులతో సమీక్ష అనంతరం వాటర్ కి సంబంధించినటువంటి వివరాలను కూడా అందించే అవకాశం ఉంది. ఇక జల్ జీవన్ మిషన్ మీద కూడా ఈ చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించబోతున్నారు. ఆ తర్వాత సెర్ప్ మీద కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు సమీక్ష నిర్వహిస్తారు. ఇక ఉచిత ఇసుక విధానం ఏదైతే అమలులోకి తీసుకురావడానికి ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకువచ్చిందో ఉచిత ఇసుక కోసం ఒక పోర్టల్ ను రెడీ చేసింది. పోర్టల్ కి సంబంధించినటువంటి విషయాలలో ఇప్పటికే ఒక స్పష్టమైన క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం ఈ ఇసుక విధానానికి సంబంధించినటువంటి పోర్టల్ నిర్వహించారు. తర్వాత ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ రిలేషన్ పైన కూడా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు రివ్యూ చేయబోతూ ఉన్నారు. ఇక సాయంత్రం వెలగపూడి సచివాలయం సమీపంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించబోతున్నారు. ఏదైతే ఇప్పటికే 100 అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి ప్రభుత్వం ఈ మరొక 75 అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మరో 75 అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో సాయంత్రం 6 గంటలకు సచివాలయం సమీపంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తారు. మొత్తంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ రోజు సీఎం పలు ముఖ్యమైన విషయాలపైన సమీక్షలతో పాటుగా అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ తో పాటుగా ఉచిత ఇసుక విధానానికి సంబంధించినటువంటి పోర్టల్ ని కూడా ప్రారంభించబోతూ ఉన్నారు.
Right Kanthi.